శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. వృషభ రాశి వారికి జూన్ పదిహేను నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి వృషభ రాశి వారికి ఈ వారమంతా కూడా రాస్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు పన్నెండో స్థానంలో సంచరించడం వల్ల జాతకుడికి ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ నడుస్తూ ఉంటుంది. ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ కోసం కుటుంబంలో ఉన్నటువంటి సంతానం, పిల్లలు, స్త్రీల యొక్క వారి యొక్క విలువైన బహుమతులు ఇవ్వడానికి కానీ, వారికి ఏదైనా మంచి విలువైన వస్తువులు బహుమతులు కొనడానికి కానీ ఎక్కువగా ఖర్చు అవుతుంది. మీరు కూడా ఎక్కువగా మీ యొక్క వ్యక్తిగత ఆనందం కోసం ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో కానీ, లేదంటే ఒక దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో పాల్గొనడం, ఎక్కువగా ఫ్రెండ్స్తో విందు వినోద కాలక్షేపాల్లో వెళ్ళడం జరుగుతుంటుంది. కొంతమంది ఏదైనా పుణ్యక్షేత్రం దర్శిస్తుంటారు, కొంతమంది ఏదైనా వివాహ వేడుకలో పాల్గొని సరదాగా కాలక్షేపం చేయడానికి, దూరమైనటువంటి మీ బంధుమిత్రులు కానీ స్నేహితులు కానీ తిరిగి కలుసుకోవడానికి కూడా శుక్రుడు చాలా వరకు మీకు ఒక వ్యక్తిగతంగా మంచి ఆనందాన్ని, మంచి అనుభవాన్ని మిగల్చడం జరుగుతూ ఉంటుంది. అయితే మనీ విషయంలో మాత్రం ఎక్కువగా ధనం వ్యయం అవుతుంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో గతంలో ఉన్నటువంటి రుణాలు ఏవైనా ఉంటే తీర్చడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే రాశి యందు ధనస్థానంలో ఉన్నటువంటి మూడు గ్రహాలు గురువు, రవి, బుధుడు. అంటే ఇప్పుడు మీకు ఈ రవి బుధుడు ఎప్పుడు కలిసినా ఈ వృషభ రాశి వారికి ఒక ధనయోగం, రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. అంటే చతుర్థ కోణాధిపతులు కలిసినప్పుడు ఒక విష్ణు లక్ష్మి అనేటువంటి లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యోగ ప్రభావం ధనస్థానంలో ఏర్పడడం వల్ల కంపల్సరీగా కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరుగుతూ ఉంటుంది. చాలా దగ్గర బంధువులు మిమ్మల్ని మీ కుటుంబంలో కలుసుకొని కుటుంబ సంబంధించిన విషయాల్లో రేపు జరగవలసినటువంటి పుణ్య కార్యక్రమాలకు కానీ, ఏదైనా వివాహ సంబంధించిన కార్యక్రమాలకు కానీ, లేదంటే వ్యక్తిగతంగా మీ యొక్క విద్య లేదంటే మీ సంతానం యొక్క విద్య కొరకు ఎక్కువగా చర్చించి ఒక మంచి నిర్ణయాలు తీసుకోవడానికి మీ కుటుంబ పెద్దల సహకారం, అలాగే గురువుల సహకారం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ధనస్థానంలో ఉన్న టోటల్గా మీకు ఇంకా కొద్ది రోజుల పాటు ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా అష్టమ లాభాధిపతిగా గురువు ధనస్థానంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా మంచి నడవడిక, మంచి ప్రవర్తనతో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అటువంటి గురువుకి చతుర్థాధిపతిగా ఉన్నటువంటి రవి కలగటం వల్ల భూములు, స్థిరాస్తుల వల్ల ఆదాయం పెరుగుతుంది. మీ యొక్క కుటుంబ అవసరాలకు మీ తల్లిదండ్రులు సంపూర్ణంగా సహకారం అందిస్తారు. అలాగే బుధుడు కలిసి ఉండడం వల్ల మీ యొక్క వ్యాపారపరమైన తెలివితేటలు పెరుగుతాయి. అలాగే మీ సంతానం కూడా మీకు సహకరించడం వల్ల చాలా వరకు ఎక్కువ ఆదాయం ఈ వారం అంతా కూడా మీకు ఏదో ఒక రూపంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా శుక్రుడు పన్నెండో స్థానంలో ఉండడం, రెండో స్థానంలో గురువు, ఈ రెండు కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆర్థికపరమైనటువంటి అవసరం వస్తూ ఉంటుంది. అలాగే ఎవరో ఒకరు సహకరిస్తుంటారు. మొత్తం మీద చాలా వరకు చాలా బిజీగా, సంతోషంగా, హ్యాపీగా ఈ వారం అంతా కూడా మీరు కాలక్షేపం చేయడానికి అనుకూలత ఏర్పడుతుంది. మరీ ముఖ్యంగా వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. దీన్ని బట్టి ఏంటంటే మీరు ఈ సమయంలో ఏదైనా ఒక గృహ నిర్మాణం చేసుకోవడం కానీ, ఒక ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినటువంటి గృహం కొనుక్కోవడానికి కూడా చాలా వరకు ఈ సమయం మీకు అనుకూలిస్తుంది. అలాగే ఏదన్నా మీ స్థిరాస్తి మీద ఏమైనా రుణాలు ఏవైనా ఉన్నా వాటిని తీర్చివేసి మీ ఆస్తిని మీరు స్వాధీనం చేసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు దగ్గర బంధువుల యొక్క ఏదైనా అనారోగ్య సమస్యల వల్ల, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఒకసారి మీ సొంత గ్రామాన్ని కానీ సొంత పట్టణాన్ని కానీ సందర్శించి అక్కడ ఉన్నటువంటి మీ యొక్క ముఖ్యమైన బంధువుల్ని కలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీరు ఈ అక్కడ ఉన్నటువంటి మీ స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఒక సెటిల్మెంట్ లాంటిది చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీకు సొంతం అవుతుంది. దాని మీద ఏమైనా పేమెంటు, ధనం చెల్లించవలసి ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చెల్లిస్తారు. ఇదంతా కూడా సింపుల్ సింపుల్గానే జరుగుతుంది, పెద్దగా ఇబ్బంది లేదు. ఎందుకంటే మీ యొక్క ధనస్థానంలో ఉన్నటువంటి గురువు అటు ఆర్థిక పరంగా గాను అటు మాట నిలబెట్టుకునే విషయంలో మాత్రం మీరు చాలా పెర్ఫెక్ట్గా ఉండడం వల్ల అనుకున్న ప్రతి కార్యక్రమం చాలా సులువుగా నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇటు వచ్చి మీకు లాభస్థానంలో శనిగ్రహ సంచారం యోగకారకుడుగా ఉండడం వల్ల మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ ప్రయత్నం చేసినా పెద్దవారి యొక్క అనుభవజ్ఞుల యొక్క సహకారం లభిస్తుంది. అలాగే దైవ సహకారం కూడా మీకు సంపూర్ణంగా రావడం జరుగుతూ ఉంటుంది. దశమంలో రాహు ఉండడం వలన చాలా వరకు మీరు ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు ఏవైనా కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నా, ఏదైనా కొత్త బిజినెస్ డీల్ లాంటివి చేసుకున్నా పెద్ద పెద్ద సంస్థలతో వ్యవహారం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ వృషభ రాశి వారికి ఈ వారం ప్రత్యేక రెమెడీ ఏంటంటే పదకొండవ స్థానంలో శనిగ్రహ అనుగ్రహం కోసం ఏదైనా ఈ వారంలో మీరు గురువారం కానీ అలాగే సోమవారం కానీ ఏదైనా శివాలయంలో శివునికి శుద్ధమైనటువంటి జలంతోనూ ఆవు పాలతోనూ అభిషేకం చేసుకోవడం వల్ల లాభంలో ఉన్నటువంటి శనిగ్రహం మీకు సంపూర్ణ సహకారం లభిస్తుంది. ఏ ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళడానికి కూడా ఈ రెమెడీ మీకు ఈ ఈ వారమే కాకుండా రాబోయే రెండున్నర సంవత్సరాల దాకా కూడా మీకు లాభస్థానంలో ఉన్నటువంటి శని భగవాన్ని ఆరాధించడం వల్ల సంపూర్ణంగా మీకు సక్సెస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి కోసం ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కోసం అప్పులు రుణాలు ఏవైనా ఉంటే అవి తీరడానికి ఒక చక్కని రెమెడీ మీకు ఈ వారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల ఆర్థిక సమస్యలకి, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలకి, అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలకి, రుణాలకి కూడా కుజుడు కారణమవుతూ ఉంటాడు. ఈ కుజుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఈ సమస్య మరీ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కూడా మనకి సింహరాశిలో కలిసి ఉన్నాయి. రవి యొక్క రాశిలో కలిసి ఉండడం వల్ల ఇప్పుడు మనం రవి గ్రహానికి పరిహారం చేయడం వల్ల మనకి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల నుండి విముక్తి లభించడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఇది చాలా పురాతన కాలంలో ఉన్నటువంటి రెమెడీ. ఇది నాడీ గ్రంథాల్లో ఉండడం జరుగుతుంది. ముందుగా మీరు ఒక ప్రమిదను తయారు చేయవలసి ఉంటుంది. అంటే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిద ఒక పెద్ద సైజులో తీసుకోండి. దాంట్లో బియ్యం పిండితో చలిమిడి చేయవలసి ఉంటుంది. అంటే బియ్యం పిండిలో మీరు ఆవు పాలు, పంచదార, కొద్దిగా నెయ్యి కలిపి చక్కగా చలిమిడి, అంటే పూర్వకాలంలో చేస్తుండేవారు, ఆ చలిమిడి తయారు చేసి ఆ చలిమిడితో ఈ ఏదైతే మట్టి ప్రమిద మనం తీసుకున్నామో ఆ మట్టి ప్రమిదలో ఈ చలిమిడితో ఇంకొక ప్రమిదలాగా తయారు చేయవలసి ఉంటుంది. అంటే అది మనకు సులువు అవుతుంది అన్నమాట. ఈ ప్రమిదలాగా తయారు చేస్తే కొద్దిగా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. దాన్ని యాస్టేజ్గా ప్రమిదలాగా తయారు చేసి అందులో మీరు చక్కగా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు, అంటే గుడ్డ గడ్డి కాకుండా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు ఒక రెండు తయారు చేసి వాటిలో మళ్ళా శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో ఆదివారం రోజు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజు తూర్పు దిక్కు తూర్పు దిక్కు వెలిగేలాగా, అది ఎక్కడ పెట్టినా పర్లేదు, ఒక శుభ్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి చోట్లో పెట్టచ్చు. ఈ విధంగా తూర్పు దిక్కున ఆ ప్రమిదలో నెయ్యి పోసి చక్కగా వెలిగించి నిత్యం దొరికే మనకి ఈ పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు, అంటే పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు ఆ ప్రమిద చుట్టూ పెట్టవలసి ఉంటుంది. అంటే పన్నెండు రకాల చామంతులు, అంటే పన్నెండు చామంతులు చుట్టూ పెట్టవలసి ఉంటుంది. ఇది పన్నెండు రకాలుగా ఆదిత్యులు కాబట్టి ఈ పన్నెండు చామంతులతో ఈ దీపాన్ని చాలా వరకు కనీసం ఒక రెండు మూడు గంటలు వెలిగేలాగా ఉంచవలసి ఉంటుంది. అది ఆ దీపం ఆరిపోయిన తర్వాత సాయంకాలం చక్కగా ఈ దీపాన్ని మళ్ళీ అది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ చలిమిడితో చేసినటువంటి దీపాన్ని మీరు చీమలకు ఆహారంగా చీమలు ఉన్న చోట పెట్టచ్చు. లేనిచో ఆవుకి ఆవుకి ఇది పెట్టడం లేదు. ఎందుకంటే మన నెయ్యి గట్ట అంత తయారు చేస్తాం కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ప్రసాదంగా తినాలంటే తినొచ్చు, తప్పులేదు. బట్ ఇది ఆవుకు పెట్టడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఏదైనా సరే బ్రహ్మాండంగా సాల్వ్ అవుతుంది. ఇది సాధారణంగా ఏదో ఒక వారం పెడితే ఏది కూడా పనిచేయదు, కనీసం మూడు వారాలు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ కుజుడు కేతువు కలిసి సుమారుగా ఇంకా ఒక నలభై యాభై రోజులు అక్కడ ఉంటారు కాబట్టి ఒక మూడు ఆదివారాలు ఈ పరిహారం చేయడం వల్ల చక్కగా ఇది అన్నీ కూడా చాలా శుచిగా ఉండాలన్నమాట. అప్పటికప్పుడు తయారు చేయనట్టు ఉండి నమ్మకంగా పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు సూర్య భగవానుడు ఇస్తేనే మనకి ధనం రావడం జరుగుతుంటుంది. ఏదైనా ఒక అక్షయ పాత్ర ద్రౌపదికి ఇచ్చిన, ఒక శమంతకమణి మరి సత్రాజిత్తుకి ఇచ్చిన సూర్య భగవానుడి వరప్రసాదం వల్లే మనకి ఈ ధనం ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఆ ఆదివారం రోజు కూడా మీరు చాలా నియమంగా ఉండాలి. ఆ ఏ ఇంట్లో అయితే మనం ఈ దీపం పెడతామో అక్కడ ఈ మాంసాహారాలు ఇటువంటి ఏమీ లేకూడదు. ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఈ శృంగారానికి కూడా దూరంగా ఉంటే ఇంకా మంచి ఫలితం రావడం జరుగుతుంది. స్వస్తి.